వరల్డ్ క్రికెట్లో ఆస్ట్రేలియా ఆటగాళ్లు ప్రత్యర్థులను పొగడడం చాలా అరుదుగా చూస్తుంటాం. ఎంతో అద్భుతంగా ఆడితే తప్ప ప్రత్యర్థి ఆటగాడి గొప్పతనాన్ని అంగీకరించరు. గతంలో సచిన్, గంగూలీ, ద్రావిడ్, లక్ష్మణ్ వంటి దిగ్గజాలు మాత్రం ఆసీస్ మాజీల ప్రశంసలను అందుకున్నారు. తర్వాత విరాట్ కోహ్లీ టాలెంట్ను కూడా కంగారులు మెచ్చుకున్నారు. ఇప్పుడు చాలా కాలం తర్వాత మరో ఆటగాడు కూడా కంగారులకు వణుకు పుట్టించాడు. ఈ విషయాన్ని ఆ జట్టు ఆటగాళ్లే అంగీకరిస్తున్నారు. కంగారులకు వారి సొంత గడ్డపైనే వణుకు పుట్టించిన ఆ ప్లేయర్ ఎవరో కాదు, Team India star pacer Jasprit Bumrah. Border Gavaskar ట్రోఫీలో ఈసారి భారత్ ఓడిపోయినా బుమ్రా మాత్రం అద్దరగొట్టేశాడు. తన బౌలింగ్తో వారికి చుక్కలు చూపించాడు. పేస్ పిచ్లపై అద్భుతంగా చెలరేగిన బుమ్రా ముప్పై రెండు వికెట్లు పడగొట్టి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. తాజాగా బుమ్రాపై ఆస్ట్రేలియా విధ్వంసకర బ్యాటర్ ట్రావిస్ హెడ్ ప్రశంసల జల్లు కురిపించాడు. చివరి టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో బుమ్రా బౌలింగ్ చేయకపోవడం వల్లే తాము గెలిచామని అన్నాడు. సిరీస్లో బుమ్రా అసాధారణ ప్రదర్శన కనబరిచాడని కొనియాడాడు. తాను టెస్ట్ క్రికెట్ ఆడుతున్నప్పటి నుంచి తాను చూసిన అత్యుత్తమ వ్యక్తిగత ప్రదర్శన బుమ్రాదేనని అభిప్రాయపడ్డాడు. ఈ సిరీస్లో బుమ్రా మాకు ఎన్నో పీడకలలు మిగిల్చాడని గుర్తు చేసుకున్నాడు. బుమ్రా లాంటి అత్యుత్తమ బౌలర్ను ఎదుర్కొన్నామని భవిష్యత్తులో ఖచ్చితంగా గుర్తు చేసుకుంటామన్నాడు. సిడ్నీ టెస్ట్ నాలుగో ఇన్నింగ్స్లో బుమ్రా బౌలింగ్ చేయడం లేదనే విషయం తెలిసి తాము సంబరపడ్డామని వెల్లడించాడు. తమ జట్టులోని పదిహేను మంది ఆటగాళ్లను బుమ్రా తన బౌలింగ్తో భయపెట్టాడని కితాబిచ్చాడు. వెన్నునొప్పితో సిడ్నీ టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో బుమ్రా బౌలింగ్కు రాలేదు. దీంతో ఆసీస్ నాలుగు వికెట్లు కోల్పోయినా చివరకు మ్యాచ్ గెలిచింది.